10 నిమిషాల లోపలే ఆయన వచ్చారు, ముఖ్యమంత్రి వచ్చారు అనమాట. ఇది హంగామా ఉంటుంది కదా. అప్పుడు వీళ్ళందరూ పోయినారు. స్వామివారు ఏంటంటే ఎప్పుడైనా ఒక రోజు కానీ వారు మౌన దీక్షలు ఉండేవారు. సోమవారం మౌనం, ఏకాదశి మౌనం, అదేవిధంగా కృత్తికా మౌనం, మాస శివరాత్రి రోజు కూడా మౌనంగా ఉంటారు స్వామివారు. ఎప్పుడు కూడా ఉపవాసం ఉండేది, మౌనం కూడా వారి దీక్షలు అనమాట స్వామివారికి. సరే, ఎప్పుడైనా ఒక కాలానుగుణ్యంగా అవసరం వస్తే ఒక గంట సేపు గారు వారు అనుష్ఠానంగా చేయకుండా పోతే దానికి రెండింతలు చేసేవాళ్ళు స్వామివారు. సరే, ఈయన రాలేదు కాబట్టి ముందు ఒక గంట సేపు పోయింది కదా, 3 గంటలు అనుష్ఠానం చేయడం మొదలుపెట్టారు స్వామివారు. 10 గంటలకు పోతామన్నా వాళ్ళు 12 గంటలు అయిపోయింది. కానీ ఈ వచ్చినటువంటి వాళ్ళందరూ హడావుడి చేస్తున్నారు, స్వామివారు ధ్యానంలో ఉన్నారు, లేపడానికి ఎవరు భయపడే వాళ్ళు అనమాట. స్వామివారిని చూస్తే ఒక పెద్ద పులిని చూసినట్టు ఉండేదంట వాళ్ళకి. కాబట్టి ఎవరు పోయి లేపలేరు. సరే, 12 గంటల వరకు ఆయన అట్లే కాసుకొని ఉన్నాడు వచ్చిన మంత్రి కూడా ఉండి లాస్ట్కి వచ్చిన తర్వాత ఆయన అన్నాడు, స్వామి క్షమించండి, ఏదో పొరపాటు అయిపోయి సమయానికి రాలేకపోయినాము అని అంటే, అప్పుడు స్వామివారు ఒక మాట అన్నారంట వారితో, నిజమేనండి, రాజకీయ నాయకులు చాలా ఉంటాయి, కానీ ఒక్కటి మీరు సమయాన్ని మీరు పాటించలేనటువంటి వారు దేశాన్ని ఏం పాటిస్తారని చెప్పాడు స్వామివారు. దేశ రక్షణ ఏం చేస్తారు మీరు? మీ సమయాన్ని అన్న మాట నిలుపుకోలేని వాళ్ళు దేశాన్ని మీరు ఏం రక్షిస్తారు, ఏం పరిపాలిస్తారని చెప్పినాడు స్వామివారు. సరే, ఏదో క్షమాపణ చెప్పినారు. ఆయన వెళ్ళిపోయేటప్పుడు ఒక మాట అన్నాడట, స్వామి మీ ఆశ్రమానికి ఏమైనా కావాల్సింటే చెప్పండి, ఇంకా అప్పటికి ఆశ్రమానికి కరెంటు ఇవన్నీ ఏమి లేవు. అప్పుడు చెప్పిండట, స్వామి మీ ఆశ్రమానికి ఏమైనా కావాల్సి ఉంటే చెప్పండి, మేము మీకు అన్ని శాంక్షన్ చేస్తామన్నారట. అప్పుడు ఆయన అన్నాడంట స్వామివారు, అయ్యా మేము ప్రజల్ని నమ్ముకొని రాజకీయ నాయకుల్ని నమ్ముకొని మేము ఆశ్రమం పెట్టలేదు, భగవంతుని నమ్ముకొని ఆశ్రమం పెట్టాము. భగవంతుని యొక్క ప్రేరేపణ వలన ఈ ఆశ్రమం ఇక్కడ నిర్మాణమైంది. దీనికి ఏమి కావాలన్నా భగవంతుడే చూసుకుంటాడు, మీరు అవసరం లేదు పొమ్మన్నాడు స్వామి. అర్థమైందా? మీతో మాకు సంబంధం లేదు. ఎవరితో సంబంధం మనకి? ఈశ్వరునితో సంబంధం. నమే భక్త ఏం చెప్పినాడు భగవంతుడు? నమే భక్త ప్రణశ్యతి, నా యొక్క భక్తుడు ఎప్పుడు కూడా వినాశనాన్ని పొందలేడు. కాబట్టి ఏం అక్కర్లేదు, ఆయన వచ్చిన దానికి పొమ్మని చెప్పాడు స్వామి. అంత త్యాగవంతులు ఎవరు కూడా. అందుకే చెప్పిన నానుష్ఠానాత్ పరం కార్యం త్రిషు లోకేషు కించన అని స్వామివారు వేదం చెప్పినటువంటి మాటనే స్వామివారు కూడా చెప్పేవాళ్ళు అన్నమాట. కాబట్టి అనుష్ఠానానికి ఎప్పుడు కూడా వారు తిలోదకాలు వదలలేదు. అందుకే చెప్పినారు, ఎప్పుడైతే అనుష్ఠానానికి తిలోదకాలు వదిలినారో అప్పుడు తపసిద్ధి అయిపోయిందని చెప్పారు స్వామివారు. తపసిద్ధి ఎందుకు లేదారంటే అనుష్ఠానాన్ని పాటించలేరు. అలాంటి వాళ్ళకి ఎన్ని జన్మలెత్తినా కూడా సిద్ధి అనేటటువంటిది కలగలేదని చెప్పి వాళ్ళు చెప్పారంట. చిన్న చిన్న మాటలు కాడ కూడా, చిన్న చిన్న కార్యక్రమాలు కూడా వారు ఎప్పుడు కూడా వెను అంచె వేయలేదన్నమాట వాళ్ళు. మలయాళ స్వామి ఏంటంటే వారు మీరు శివాలయం చూసింటారు, వ్యాసాశ్రమంలో చిన్న పూజా గది ఉంది, అందులో వారు అనుష్ఠానం చేసుకునేవాళ్ళు.
ఆ అనుష్ఠానం చేసేటప్పుడు చాప వేసుకుని అలవాటు అనమాట వారు. వారి చాప వారే వేసుకోవాలి, వారి ఆసనం వాళ్ళే వేసుకోవాలి, వారు పండుకున్న పడక వాళ్ళే తీసి పెట్టుకోవాలి, ఇతరులు ఎవరు తీసి చేరించే వాళ్ళు కాదంట. సరే, ఒక రోజు ఏదో తొందరపాటు వెళ్తూ వెళ్తూ ఆ యొక్క చాపను మర్చిపోయినారు స్వామివారు. వచ్చేసరికి చూస్తారు కదా కొంతమంది, ఇదే దొరికిందే సంద అని చెప్పి ఆ చాప చుట్టి పక్కన పెట్టారు అనమాట. మేము స్వామివారికి ఏదో పెద్ద సేవ చేసినామని అనుకున్నారంట వారు. అనుకొని ఆ చాప చుట్టి పక్కన పెడితే స్వామివారికి మళ్ళీ జ్ఞాపకం వచ్చినారు. వచ్చేసరికి చాప తీసి సూర్లో చెక్కిరు అనమాట. దాన్ని ఏ ఎవర్రా చాప తీసింది? ఆ శివచరణం అని ఉండేవాడు, చరణ చతుష్టయంలో శివచరణం అని ఒక ఆయన పండితుడు, ఆయన తీసి పక్కన పెట్టిండంట. ఆయన పక్కన పెడితే మనం రమ్మని చెప్పిండంట. రమ్మని చెప్పేసేసి ఏం చేసినాడు స్వామివారు, ఆయన కూడా పొట్టి మనిషి లేని వామనులాగా ఉంటాడు ఆయన కూడా. ఆయన తీసుకొచ్చి ఒక ఇద్దరు పిల్లలు పట్టించేసి చెరల చెవు పట్టుకొని ఆ మందిరం చుట్టూ 3 చుట్టూ తిప్పించిండట. హరే రామ చెప్పుకుంటూ 3 చుట్టూ తిప్పించాడట. ఎందుకంటే స్వామివారు తీసినటువంటి చాప నేను తీసినాను అనుకుంటున్నావు, స్వామివారి నియమానికి నువ్వు విఘ్నం కలిగించినావు కాబట్టి నీ తప్పు క్షమించనని చెప్పి 3 సార్లు ప్రదక్షిణ చేయించారట. చేపించి ఏం చేసినారు, ఆ చాప యథావిధిగా మళ్ళా పరిచి మళ్ళా స్వామివారు చుట్టి పైన పెట్టినారు స్వామివారు. ఎందుకంటే అప్పుడు అన్నారు అన్నమాట స్వామివారు, అరే ఈ రోజు చిన్నదే కానీ వదిలిపెడితే రేపు పెద్దగా అయిపోతుంది అని చెప్పేసి స్వామివారు దానికి ఒక ఉదాహరణ చెప్పారంట. ఏంటంటే మలయాళ స్వామివారు గోగర్భ గుహలో తపస్సు చేస్తున్నారు కదా, ఆ తపస్సు చేసిన సమయంలో వర్షాకాలం, బాగా వర్షాలు పడుతున్నాయి. ఆ వర్షాలు పడిన సమయంలో ఒక చెట్టు కూలిపోయి బండలు పెద్ద పెద్ద కొండలను కూలి దమదమ కూలిపోయినాయి అనమాట. స్వామివారు ఉన్న పక్కన పెద్ద కొండలు ఉన్నాయి, ఆ కొండలన్నీ రాళ్ళని కూలిపోయినాయి అనమాట. అవి కూలిపోయేసరికి స్వామివారు ఏంటంటే బయటకు వచ్చి చూసినారు. చూస్తే ఏముంది, రావి చెట్టు, దాంట్లో పెద్ద పెద్ద గుట్టలన్నీ రాళ్ళు బండలు పడిపోయింది. అప్పుడు స్వామివారు అన్నారు ఏంటనంటే అక్కడ ఒక రావి చెట్టు మొలిసింది. అక్కడ ఆ రాళ్ల సందున రావి చెట్టు మొలిసింది. మొలిసేది చిన్న చిన్న పెద్దగా పెద్దగా అయిపోయి ఏమైపోయింది, ఆ బండలు కూడా తోసేసింది అనమాట. అర్థమైందా? ఆ బండలు కూడా తోసేసరికి మొత్తం అవి పడిపోయినాయి. అంటే చెట్టు చూడాలి, ఒక బండలు పడగొడుతున్నా చెట్టు ఎక్కడైనా పడగొట్టదు, కానీ అది క్రమేపీ చేస్తే మనకు కూడా తెలుసు ఇళ్ళలో మొలుస్తుంది, కానీ సిమెంట్ బిల్డింగ్లను కూడా అది ధ్వంసం చేసేస్తుంది. ఆ విధంగా అది మొట్టమొదటి తీసేసి ఏం కాదు, అది చిన్నదే కదా అనుకుంటే బిల్డింగ్లో కూడా పడగొడుతుంది, బావులను పడగొడుతుంది, ప్రాజెక్టులను పడగొడుతుంది, దేనైనా కూడా నాశనం చేస్తుంది అది. కాబట్టి అది మెత్తగానే ఉంటుంది, కానీ మెత్తదాన్ని వదిలిపెడితే ఏమైపోతుంది, అది చివరికి నాశనాన్ని చేస్తుంది. అదేవిధంగా సోమరితనం అనేటటువంటిది మనలో ఒకసారి చేరిందంటే సోమరితనం అనే పురుగు ఒక చెట్టుకు సెదలు పట్టిన ఏరు పురుగు పడితే ఎట్లాంటిదో అదేవిధంగా సోమరితనానికి మనం చోటు ఇచ్చినామంటే జీవితాంతం అంతా కూడా మా జీవితాన్ని స్మార్ట్ చేస్తుంది అనమాట. అందుకే చాలా చెప్పారు, సోమరులకు ఎచ్చట చోటు లేదు, స్థలం లేదని చెప్పారు. సోమరులకంటే మోక్షం లేదని చెప్పారు. మొట్టమొదటి ఏం రాశారంటే ఆ వాక్యాన్ని సోమరులకి ఇచ్చట స్థలం లేదని రాశారంట స్వామివారు. సోమరులకి ఇచ్చట అంటే వ్యాసాశ్రమంలో అన్నమాట. సోమరులకి ఇచ్చట మోక్షం లేదని రాశారంట. ఇంకొక ఆయన అన్నాడు, స్వామి ఇక్కడ లేకపోతే ఎక్కడైనా ఉంటుంది కదా అన్నాడు. ఇక్కడ లేకపోతే ఎక్కడైనా ఉంటుంది కదా అన్నాడు. అట్టనే మార్చేసి సోమరు ఎచ్చటను మోక్షం లేదని చెప్పి రాశారు అన్నమాట. కాబట్టి సోమరికి ఇచ్చటే కాదయ్యా, స్వర్గానికి పోయిన మోక్షం ఉండదు వాళ్ళకి. కాబట్టి ఎవరైతే సోహం అప్పుడు రాశారు ఆ మాట, ఈ మాట సోహం పరత్వము సిద్ధించవలైనన్నా, సోహం పరత్వము సిద్ధించవలైనన్నా సోమరి దేవతకి తర్పణ వదలాలన్నారు స్వామి. ఈ మాట గుర్తుపెట్టుకోండి. సోహం పరత్వము సిద్ధించాలంటే ఏం చేయాలా? సోమరి దేవతకి తర్పణాన్ని వదిలిపెట్టాలంటే సోమరితనాన్ని వదిలి మానవులకి కానీ పశుపక్షాదులకు కాదు, మానవులకి కానీ పశుపక్షాదులకు కాదు. చక్కగా చెప్పిన సమాధానం. నియమబద్ధమైన జీవితాన్ని నేను ఈ రోజు నుంచి నియమంగా నేను పొద్దున్నే లేస్తా, 4 గంటలకు లేస్తా, 5 గంటలకు లేస్తా, లేవగానే స్నానం చేస్తా, అనుష్ఠానం చేసుకుంటా, భగవద్గీత, లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు పారాయణ చేయకుండా నేను ఆహారం తినను, టీ తాగను, కాఫీ తాగను అని ఎవరైతే నియమం పెట్టుకుంటారో అప్పటి నుంచే మానవత్వం ప్రారంభమవుతుంది. నేను తర్వాత చూస్తాను, అన్నీ అయిపోయిన తర్వాత చేస్తాను అనుకుంటాడమో చాలా తప్పు అన్నమాట. అనుష్ఠానానికి అనుష్ఠానానికి ప్రాధాన్యత ఇవ్వాలి. అంతేగాని సోమరి దేవతకి మనం కానీ చోటిచ్చినామంటే మెల్లమెల్లగా జీవితాన్ని కూడా నాశనం చేస్తుంది. కాబట్టి స్వామి అంటారు, నియమబద్ధమైన జీవితమును గడపవలనని దశ నుండి ఎప్పుడైతే దృఢమైన సంకల్పం చేసుకుంటారో, నేను ఈ రోజు నుంచి నేను భగవద్గీత చదవండి, విష్ణు సహస్రనామం చదవండి, లలితా సహస్రనామం చదవండి, ఇవన్నీ నేను పూజా కార్యక్రమాలు చేయండి, నేను అన్నము తినను, ఛాయ తాగను, కాఫీ ఉంటానని ఎవరైతే ప్రతిజ్ఞ చేసుకొని వాళ్ళు ప్రారంభం చేస్తారో అప్పటి నుంచే జీవితం అనే మానవత్వం అనేది ప్రారంభం అవుతుంది అన్నమాట. అంతా కూడా రేపు చూసుకోవచ్చులే, ఎల్లుండి చూసుకోవచ్చు అనుకుంటే చూసుకుంటూ చూసుకుంటే కళ్ళు మూసుకుంటారు, ఏం లేదు, అయిపోతుంది మన జీవితాంతం అంతా కూడా. మానవత్వం ప్రారంభం ఏదైనా నియమములు మానవులకు కానీ పశుపక్షాదులకు కాదు అంటారు. నియమాలు ఉండేది ఎవరికి ఉన్నాయండి? భగవద్గీత మన గురించి ఉంది, మహాత్ములు మన గురించి ఉన్నారు, విష్ణు సహస్రం మన గురించి ఉంది, లలితా సహస్రనామాలు మన గురించి ఉన్నాయి, వేదాలు మన గురించి, ఉపనిషత్తులు, పురాణాలు అన్ని కూడా మన గురించే ఉన్నాయి. కానీ పశువుల పక్షాలు ఏమైనా ఉన్నాయి అవి? వాటికి లేవు వాటన్నిటి కూడా. కాబట్టి మనం అందరం కూడా మరి మహర్షి మలయాళ స్వామి వారు సూచించినటువంటి ఒక మాటలోనే, మరి నిత్యశుద్ధానంద స్వామి వారు నడిచినటువంటి ఒక మాటల్లో మార్గంలోనే మలయాళ స్వామి వారు సూచించిన మార్గంలో నిత్యశుద్ధానంద స్వామి వారు, నిత్యశుద్ధానంద స్వామి వారు సూచించిన మార్గంలోనే మనమందరం నడుస్తున్నాము. అదే మార్గంలో శివానంద మరి బ్రహ్మచారులు చక్కగా వారి యొక్క ఆశయాల్ని వారి అన్ని ఊర్లలో గ్రామాలలో ఇంకా ఇంకా ప్రచారం చేయాలనే భావన చేత ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. వారికి సద్గురుదేవుడు మీ అందరికీ కూడా మరి భక్తి జ్ఞాన వైరాగ్యమును ప్రసాదించి సదా అనుగ్రహింతుడు గాక. హరి ఓం స్వస్తి.